ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర విషాదం చోటు చేసుకుంది. భారీగా మృతులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శివరాత్రి వేళ తీవ్ర విషాదకర ఘటన చోటు చేసుకుంది. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం పరిధిలోని గుండాల కోనలో ఏనుగులు బీభత్సం సృష్టించాయి. శివరాత్రి సందర్భంగా ఆలయానికి వెళుతున్న భక్తులపై ఏనుగులు ఒక్కసారిగా దాడికి పాల్పడ్డాయి. ఈ ఘటనలో వైకోటకు చెందిన 5గురు భక్తులు మృతి చెందగా మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. సమాచారం అందుకున్న వెంటనే అటవీశాఖ అధికారులు ఘటనా స్థలికి చేరుకున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కాగా అటవీ ప్రాంతంలో ఆహారం దొరకకపోవడంతో గత కొంతకాలంగా అడవి జంతువులు తరచుగా జనావాసంలోకైతే ప్రవేశించి ప్రజలపై దాడికి పాల్పడుతున్నాయి. చిరుత ఏనుగుల దాడుల్లో పదుల సంఖ్యలో జనాలు ప్రాణాలు కోల్పోయారు. ఎంతో మంది గాయాల పాలయ్యారు. అటవీ జంతువులు కనిపిస్తే వాటి ముందుకు వెళ్లకూడదని, వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక అన్నమయ్య జిల్లా ఏనుగుల దాడి ఘటనపై డిప్యూటీ సీఎం, అటవీ మంత్రి పవన్ కళ్యాణ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు 10 లక్షలు, గాయపడ్డ వారికి 5 లక్షల చొప్పున పరిహారాన్ని ప్రకటించారు. అటవీ ప్రాంతాల్లో ఆలయాల దర్శనానికి వచ్చే భక్తులకు తగిన భద్రత కల్పించాలని అధికారులను ఆదేశించారు. మరోవైపు అన్నమయ్య జిల్లాలో ఏనుగుల దాడిలో ముగ్గురు భక్తుల మృతిపై జిల్లా ఇన్ఛార్జి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గాయపడిన వారికి మెరుగైన వైద్య సహాయం అందించాలని అధికారులను ఆదేశించారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని ప్రకటించారు. సరే, ఇక్కడ 5గురు భక్తులు, ఇక్కడ ముగ్గురు పడింది, 5గురు భక్తుల మృతిపై. ఇక మరొక విషాదకర ఘటన ఏపీలో చోటు చేసుకుంది. గుంటూరు జిల్లాలో విషాద ఘటన జరిగింది. పెద్ద కాకాని మండలం నంబూరు కాళీబాబా ఆశ్రమం సమీపంలోని గోశాలలో కరెంట్ షాక్ కొట్టి నలుగురు చనిపోయారు. గుంటూరు జిల్లా తెనాలి చినరావూరుకు చెందిన గండాల మహంకాళీరావు, ఏటగిరి బాలయ్య, దుగ్గిరాల మండలం పెనుమూడుకు చెందిన యాకుల రాజేష్లు గత ఏడాదిగా గోశాలలో కూలీలుగా పనిచేస్తున్నారు. గోశాలలో సేవ చేసేందుకు సత్తెనపల్లి సమీపంలోని కట్టమూరుకు చెందిన మండాది కాళీబాబు వచ్చారు. గోశాలలోని వరలబావిలో దిగి శుభ్రం చేసే క్రమంలో లోపల ఉన్న నీటిని బయటికి పంపేందుకు కంప్రెషర్ తీసుకొచ్చారంటున్నారు. ఆ కంప్రెషర్కున్న వైర్లు తెగడంతో విద్యుత్ సరఫరా అయింది. బావిలోకి దిగే సమయంలో ఇనుప నిచ్చెన వేసుకుని దిగడంతో మహంకాళికి కరెంట్ షాక్ తగిలింది. ఇది గమనించి కాపాడే ప్రయత్నంలో రాజేష్, బాలయ్య, కాళీబాబు కూడా కరెంట్ షాక్తో చనిపోయారు. సమాచారం అందుకున్న గుంటూరు జిల్లా SP Satish Kumar, RDO K Srinivasulu ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అలాగే పెదకాకాని తహసీల్దార్ కృష్ణకాంత్ కూడా పరిశీలించారు. విద్యుత్ తీగ చేతి యంత్రానికి తగిలి ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా నిర్ధారించామని చెప్పారు ఎస్పీ సతీష్ కుమార్. దురదృష్ట ఘటన అని దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. నలుగురు మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.